Welcome back to inner politics, the real politics. మన ఇండియన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే, ఒకడు మోసం చేస్తాడు అని తెలిసినా కూడా వందలో తొంభై శాతం మంది తలస్నానం చేసి క్రాప్ దుక్కుని పౌడర్ కొట్టుకుని రెడీ అయిపోతారు మోసపోవడానికి. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఇప్పుడు ఇంటి పక్కలోడు ఉంటాడు కదా, వాడు ఏదో దాని మీద ఇన్వెస్ట్ చేస్తుంటాడు, లేదంటే వాడు ఏదో ఒక పని చేస్తుంటాడు అనుకో, అది దాంట్లో ఎంతవరకు నిజముందని తెలుసుకునేది లేదు. ఒకవేళ వాడు బాగుపడతాడేమో, మనం కూడా పోయి ఇన్వెస్ట్ చేద్దాం, మనం కూడా మోసపోదాం. ఇదే పక్కోడు ఏది చేస్తే మనం అదే చేయాలి. వాడు మోసపోతే మనం మోసపోవాలి, వాడు నష్టపోతే మనం నష్టం పోవాలి. వాడు ఎక్కడ బాగుపడిపోతాడో అని మన భయం. అందుకే వాడు ఏది చేస్తే మనం అదే చేసేది గుడ్డిగా. అందుకే వంద శాతం వంద శాతంలో తొంభై శాతం మంది పక్కోడిని చూసే మోసపోతున్నారు. కానీ దాంట్లో నిజం ఎంతవరకు ఉంది, అబద్ధం ఎంతవరకు ఉందని రీసెర్చ్ ఎవ్వడూ చేయట్లేదు. వాడు బెట్టింగ్ పెట్టాడా, మనం పెట్టాలి, మనం బాగుపడదాం వాడితో పాటు. ఇదే నైంటీ నైంటీ పర్సెంట్ మంది ఇలానే మోసపోతున్నారు. పక్కోడు బాగుపడతాడేమో, మనం కూడా పెడదాం, మనం కూడా ఇన్వెస్ట్ చేద్దాం అనే నష్టపోతున్నారు. ఇంకా అందరికి తెలిసిందే కదా, ఇండియాలో మోసం చేసిన వాడిది అసలు తప్పే కాదు, మోసపోయిన వాడిది తప్పు. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్లో అదేగా జరిగింది. బెట్టింగ్ యాప్లను కనిపెట్టింది ఎవడో, దాని ఓనర్ ఎవడో ఎవ్వడికీ తెలీదు. కానీ మోసపోయింది మాత్రం ప్రమోటర్సు, మోసపోయింది మాత్రం వాటిని ఉపయోగించిన వాళ్ళు. లక్షల లక్షలు తీసుకుని ప్రమోషన్ చేశారు, దొరికిపోయారు. ఇప్పుడు మోసపోతుంది వాళ్ళే, మోసపోయింది యూజర్సే. ఆ యాప్ని ఎవడు మెయిన్ సోర్స్ ఎవడు, వాడిని ఎవడు కనిపెట్టట్లేదు, వాడిని ఎవడు కనిపెట్టరు. అదే ఇండియన్ అదే ఇండియన్ దరిద్రం. ఇప్పుడు ఎవడైతే లంచం ఇచ్చాడో వాడిదే తప్పు, లంచం తీసుకున్న వాడిది అసలు తప్పు కాదు. ఎప్పుడైనా మోసపోయిన వాడే బయటపడతాడు, కానీ లంచం తీసుకున్న వాడిని ఎవడు పోలీసులు బయట పెట్టరు, ఎవడు బయట పెట్టరు. అది ఇండియన్ జ్యుడిషియల్ సిస్టమ్ దరిద్రం. ఇంకొంతమంది ఇండియన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే, ఫుట్పాత్ మీద బతికే నిరుపేద వాడికి ఒక్క రూపాయి దానం చేయరు, ఒక్క మెతుకు అన్నం పెట్టరు. కానీ వేలకు వేల రూపాయలు క్రిస్టియన్స్ అయితే చర్చిలకు దానం చేస్తారు, ముస్లిమ్స్ అయితే దర్గాలని మదరసాలని వాటికి డొనేట్ చేస్తారు. ఇంకా హిందువులు అయితే తెలిసిందే కదా, హుండీల్లో వేలకు వేలు డబ్బులు వేస్తారు. కానీ ఆ గుడి బయట అడుక్కునే వాడికి మాత్రం ఒక్క రూపాయి వేయరు. అదే ఇండియన్ సైకాలజీ. ఇదే దేవుడి మీద భారం వేయడం అంటే. దీన్నే బిజినెస్ అంటారు. అబ్బా మీకు తెలీదు, మతాల పేర్లు చెప్పుకొని చాలామంది బిజినెస్ చేస్తున్నారు. దీని గురించి ఎంతమంది చెప్పినా ఎవరికి అర్థం కావట్లేదు. గుళ్ళ పేర్లు, మసీద పేర్లు, చర్చిల పేర్లు చెప్పుకొని చాలామంది వేలకు వేల కోట్లు బిజినెస్ చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు, డబ్బు జనరేట్ చేస్తున్నారు. దాని గురించి అర్థమైన వాడికి అర్థమవుతుంది, ఇంకా అర్థం కాని వాడికి ఎప్పటికీ అర్థం కాదు. ఎవడరా చెప్పింది బట్టతల మీద వెంట్రుకలు వస్తాయని? మెట్టుతో కొట్టండి వాడిని ఫస్ట్. ఎంట ఎంటికలు దృఢపడతాయి, ఎంటికలు గట్టి పడతాయి, ఎంటికలు రాలిపోయే ఎంటికలు ఆగిపోతాయి, మళ్ళీ బట్టతల మీద ఎంటికలు వస్తాయి అని ఇలాంటి ఎవడన్నా కథలు చెప్తే మెట్టుతో కొట్టండి ఫస్ట్. ఆడు ఎంత పెద్దోడైనా. ఒక్కసారి మన తల మీద ఉన్న ఎంటుక ఊడిపోయిందంటే ఆ ప్లేస్లో నువ్వు తలకిందులు తపస్సు చేసినా మళ్ళీ ఎంటుక మొలవదు, కొత్త ఎంటుక రాదు ఆ ప్లేస్లో. ఎక్కడ ప్రూవ్ అవ్వలేదు ఇది. కొత్త ఎంటుక వచ్చింది, ఊ ఎంటుక ఊడిపోయిన ప్లేస్లో కొత్త వెంట్రుక వచ్చిందని ఎక్కడా ప్రూవ్ అయ్యలేదు సైంటిఫికల్గా. ఇది నమ్మినా మీ ఇష్టం, ఇది నమ్మకపోయినా మీ ఇష్టం, ఇదే నిజం. ఎక్కడ సైంటిఫికల్గా ఊడిపోయిన ఎంటుక ప్లేస్లో కొత్త ఎంటుక వస్తుంది, కొత్త ఎంటుక మొలుస్తుంది అని ఎక్కడా ప్రూవ్ అవ్వలేదు సైంటిఫికల్గా.
ఇదే నిజం. ఎందుకు ఎంటక ఊడిపోయిన ప్లేస్లో మళ్ళీ కొత్త ఎంటక రాదు అంటే, ఎంటకలు ఊడిపోవడానికి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా వెయ్యి కారణాలు ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు ఏకంగా వెయ్యి కారణాలు ఉన్నాయి. ఈ వెయ్యి కారణాల్లో ఏ కారణం వల్ల నీకు ఎంటక ఊడిపోయిందో కనుక్కోలేక డాక్టర్లే ఎంటకలు పీక్కుంటున్నారు. ఇది మీకు అర్థం కావట్లేదు, డాక్టర్లకు కూడా తెలియదు మీకు ఎంటకలు ఎందుకు ఊడిపోతున్నాయో డాక్టర్లకు కూడా తెలియదు రీజను. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు వెయ్యి కారణాలు ఉన్నాయి. నేను నేను రీసెర్చ్ చేసా గూగుల్లో, వెయ్యి కారణాలు ఉన్నాయి. ఆ వెయ్యి కారణాల్లో ఏ కారణం వల్ల ఎంటకలు ఊడిపోతుందో అర్థం కావట్లేదు డాక్టర్కి. ఇంకా మీకు ఎంటకలు ఊడిపోయేది ఎలా ఆపుతాడు వాడు? ఎంటకలు ఎలా ఊడిపోతున్నాయో కనుక్కోలేకపోతే డాక్టర్లు ఇంకా వాటి ప్లేస్లో మళ్ళీ కొత్త ఎంటకలు ఎలా మొలిపిస్తాడు డాక్టరు? సాధువు చెప్పినా నమ్మొద్దండి, సన్యాసులు చెప్పినా నమ్మొద్దండి, డాక్టర్లు చెప్పినా నమ్మొద్దండి. ఒక్కసారి ఎంటకలు ఊడిపోయిన ప్లేస్లో మళ్ళీ కొత్త వెంట్రుకలు వస్తాయి అంటే అది పచ్చి అబద్ధం. అది ఎంతవరకున్నా మోసం చేసి డబ్బులు సంపాదించుకోవడానికే కానీ ఇది ఇదైతే పచ్చి అబద్ధం. నేను మాట్లాడుతుందంతా ఈరోజు Hyderabad లో జరిగిన భాగోతం. అదేదో ఆడెవడో ఏదో చేశాడు ఈరోజు Hyderabad లో, బట్టతల మీద గుండు గీకి దాని మీద ఏదో క్రీమ్ పూసి నీకు ఎంటకలు వస్తాయి అని చాలామంది దగ్గర డబ్బులు నొక్కేశాడు. ఒకటి కాదు రెండు కాదు వందల మంది వందల మంది వెళ్ళారు అక్కడ క్యూ బట్టి. మొత్తం అందరికీ నున్నగా గుండు కొట్టాడు, జంప్ అయ్యాడు, అంతే. ఏముండదాడ ఆడ, మళ్ళీ ఎంటకలు రావు ఏం రావు. ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా మొదలయ్యాయంట వాళ్ళలో. చూడండి మరి మీరే ఆలోచించండి. నేను పాటించే ఒక బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే, ఎంటకలు రీగ్రోత్ అవ్వడానికి కాదు, రీగ్రోత్ అవుతాయని ఎవడైనా చెప్తే మెట్టుతో కొట్టండి. ఎంటకలు ఎప్పటికీ రీగ్రోత్ అవ్వవు, ఊడిపోయిన ఎంటకలు మళ్ళీ రావు, ఉన్న ఎంటకలే వస్తాయి అంతే. ఎంటకలు ఒకసారి ఊడిపోయిన చోట మళ్ళీ ఎంటకలు రావు. ఇది ఎవరు చెప్పినా నమ్మకండి. నా బెస్ట్ సొల్యూషన్, దేనికి బెస్ట్ సొల్యూషన్ అంటే, ఎంటికలు రాలిపోయేటప్పుడు రాలిపోయేదాన్ని తక్కువ చేసుకోవడం. hairfall జరుగుతుంటుంది కదా, ఆ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడం ఎలా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఎప్పుడైతే నాకు hairfall స్టార్ట్ అయింది అని నాకు అనిపించింది అనుకో, ఈ ఎప్పుడైతే hairfall స్టార్ట్ అయింది అని నాకు అనిపించింది అనుకో, తిన్నగా మొబైల్ తీసుకుంటా, తిరుపతికి ట్రైన్ బుక్ చేసుకుంటా వెళ్ళిపోతా. వెళ్ళిపోయి అక్కడ కాలినడక ద్వారా దర్శనం చేసుకుంటా. దర్శనం చేసుకొని నున్నగా గుండు కొట్టిస్తా. నున్నగా గుండు కొట్టించి ఊరికి వస్తా. ఏదైతే లైఫ్ స్టైల్ ఉందో, ఇంతవరకు ఎంటకలు ఊడిపోయేటప్పుడు మన లైఫ్ స్టైల్ ఎలా ఉందో, ఎంటకలు గుండు చేపించిన తర్వాత కొంచెం లైఫ్ స్టైల్ని చేంజ్ చేయడానికి ప్రయత్నిస్తా. బాగా నిద్రపోవడం, మొబైల్ తక్కువ వాడడం, మంచి ఫుడ్, న్యూట్రిషన్, మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం, కొన్ని ఇలాగా ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా చేయాలి. ఆ లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తే ఏదైతే ఊడి ఏదైతే సాంద్రత తక్కువ ఉన్న ఎంటుకలన్నీ మళ్ళీ పెరిగేటప్పుడు మంచి డెన్సిటీతో పెరుగుతుంది. మన వెంట్రుకల్లో డెన్సిటీ తగ్గిపోయినప్పుడే రాలిపోవడం మొదలవుతాయి. మన గుండు చేపించినప్పుడు ఏవైతే hairfall ఇంకేం అవ్వదు, ఎందుకంటే ఎంటుకలు ఉండవు కాబట్టి. సో ఏవైతే రాలిపోని ఎంటుకలు ఉంటాయో అవి పెరగడం మొదలవుతాయి, మంచి డెన్సిటీతో పెరుగుతాయి.
ఎంటకలు ఊడిపోయిన చోట పెరగవు రే. ఆల్రెడీ ఉన్న ఎంటకల్లోనే గుండు చేపించుకుంటాం కదా, అప్పుడు ఏవైతే ఎంటకలు ఉంటాయో అవే మంచి డెన్సిటీతో పెరుగుతాయి. ఆ పెరిగినప్పుడు ఆ డెన్సిటీని కోల్పోనివ్వకుండా కొంచెం లివింగ్ స్టైల్ని మార్చి మంచి ప్రోటీన్ ఫుడ్, మంచి స్లీపింగు, ఇంకా ఈ మొబైల్ని తక్కువ వాడాలు, టెక్నాలజీని తక్కువ వాడాలు చేస్తే ఖచ్చితంగా ఉన్న ఎంటకల్ని కాపాడుకోగలుగుతాం. కానీ కొత్త ఎంటకలు అయితే అస్సలు రావు. ఇది వందకి వంద శాతం.